మన మీద ఒక మూడింటి ప్రభావం ఉందని చెప్తుంది గీత కర్మయోగంలో. త్రిగుణాలు, త్రిగుణాల యొక్క ప్రభావం ఉంది. ఇప్పుడు నన్ను చూస్తే నాలో మూడు గుణాలు మీకు కనిపిస్తాయి. మిమ్మల్ని మీరు గమనించుకుంటే మీరు మీకు గుణాలు కనిపిస్తాయి. మీ చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తే ఆ ప్రకృతిలో మూడు గుణాలు కనిపిస్తాయి. సత్వగుణం, రజోగుణం, మూడోది తమోగుణం. ఉదయాన్నే సూర్యోదయం అయినప్పుడు ఏ గుణం అనిపిస్తుంది మనకు? సత్వగుణం, ప్రశాంతంగా. మరలా మొదలైంది పైకి. మిట్ట మధ్యాహ్నం వచ్చేటప్పటికి రజోగుణం, వేడి. మరలా సాయంత్రం వచ్చేసరికి తమోగుణం. మూడు చూస్తున్నాం. ఇప్పుడు నేను తెల్ల బట్టలతో వచ్చాను, ఒక గుణం. పైన కోటు వేసుకున్నాను, ఇంకో గుణం. మాట్లాడుతున్నాను, మరొక గుణం. అంటే ప్రతి వ్యక్తిలో, ప్రకృతిలో నువ్వు ఏదైతే చూస్తున్నావో ప్రతి దాంట్లో కూడా మూడింటి ప్రభావం కనిపిస్తూ ఉంది. సాధన అంటే ఈ మూడింటి గురించి తెలుసుకుని అందులో నా ఉన్నతికి ఏ గుణమైతే పనిచేస్తుందో, ఏ గుణమైతే మేలు చేస్తుందో దానికి నేను అధికారం ఇచ్చి మిగిలిన గుణాలని అణిగేటట్లు చెయ్యడమే సాధన. ఇది జీవితం సరిపోతుందంటే చెప్పలేం. ఒకవేళ ఒక జీవితమే సరిపోయే పని అయితే మరలా ఎందుకు వచ్చాం మనం? మరలా ఎందుకు వచ్చాం? సరిపోవడంలే. అందువల్ల మనం చేసేటువంటి కర్మకి సంబంధించి ఇంకొక అవగాహన, మూడు గుణాలు ఉన్నాయి కర్మలో. ఆ మూడు గుణాల్లో నువ్వు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సిలబస్ నేను చెప్తున్నా. సాధన ఇందులో ఉంది, సాధన ఇందులో ఉంది, చెయ్యాలి. నేను ఒక మాట చెప్పంగానే అయ్యా మీరు రజోగుణాన్ని విడిచిపెట్టేయండి, తమో గుణాన్ని విడిచిపెట్టేయండి, సత్వగుణాన్ని పెంచుకోండి, కొద్ది కాలం తర్వాత సత్వగుణాన్ని కూడా విడిచిపెట్టేయండి అంటే ఒక మాట అయిపోతుంది, అది అయిపోతుంది. అందులో చెక్ చేసుకో, నువ్వు చేసేటువంటి పనులు ఏ ఉద్దేశంతో చేస్తున్నావు, కర్మ ఏ ఉద్దేశంతో చేస్తున్నావు. సహజంగా ఎలా ఉంటుందంటే ఏ పని చేసినా ఒక పర్పస్ ఉంటుంది. ఉదాహరణకి నేను ఇక్కడికి వచ్చి నెల్లూరు నుంచి నంద్యాలకు వచ్చి నేను ఒక గీతా ఉపన్యాసం చెప్తున్నా, ఎందుకు మీరు అడిగారు అనుకోండి స్టేజీ దిగిన తర్వాత, ఏమంటే నెల్లూరు నుంచి ఎందుకు వచ్చారు మీరు అని అంటే, నాకేం పని లేక వచ్చానండి నేను అంటానా? అన్ను. ఏదో అనాలి. ఏమనాలి? నేను ఏమంటాను అన్నదాన్ని బట్టి నాకు అజ్ఞానం ఉందా జ్ఞానం ఉందా నిర్ణయించబడుతుంది. కాబట్టి నేను రాకముందే ఆ కర్మ ఫలితాన్ని పొంది వచ్చాను ఇక్కడికి. ఎలా పొందాను? నేను రాకముందే కర్మ ఫలితాన్ని పొందాను. భగవద్గీత మహాయజ్ఞంలో గీతోపన్యాసములు ఇస్తున్న వాళ్ళలో నా పేరు ఉంది, అందులో నా ఫోటో ఉంది. ఆ ఫోటో ఆయన వేయించాడు, నాకు షేర్ చేశాడు, అది చూసుకున్నాను, ఆనందపడ్డాను. అబ్బా నా ఫోటో వచ్చింది. ఫలితం అందిందా? ఇది ఉపన్యాసం తర్వాత అందిందా, ముందు అందిందా?
ముందే అందింది, ముందే అందింది. ఇప్పుడు నేను కర్మ ఫలితం గురించి మాట్లాడే హక్కు నాకుందా అంటే లేదు. నువ్వు కర్మ ఫలితాన్ని పొందేసావు ఆల్రెడీ. అలా పొందిన తర్వాత ఆయన అడిగినాను, ఏమయ్యా నువ్వు ఫోటో మంచిది వేసి ఉంటే బాగుండేది, అది మరక మరకగా ఉంది, ఒక మాట చెప్పుంటే మంచి ఫోటో ఇచ్చిందినే అని అన్నా. మరలా ఫోన్ చేసి, శనయ్య ఒక బ్యానర్లో గురువుగారి పేరు నా పేరు లేదే, నీ పేరు మాత్రమే వేసుకున్నావే అని అడిగాను. అది పోయిందా? ఇక్కడికి వచ్చిన తర్వాత మైక్ ఒకరు మంచిది పెట్టు శనయ్య. ఇప్పుడు నాలో ఏ గుణం తాండవిస్తూ ఉంది? రజోగుణం కదా. నేను చెప్పడానికి వచ్చింది ఏ గుణం? సత్వగుణం గురించి కదా. ఈ తేడా కొడతా ఉంది. ఈ తేడా ఎప్పుడైతే పోతుందో అప్పుడు నా దగ్గరగా మైక్ ఇచ్చినా మాటలు రావు, మైక్ ఇచ్చినా మాటలు రావు, మాట్లాడే అవకాశం ఉండదు. అప్పుడు చివరిగా సత్వగుణం కూడా దాటిన తర్వాత అయ్యా నీ క్వాలిటీ ఎలా ఉంటుంది అంటే, సత్వగుణాన్ని కూడా దాటిన తర్వాత దాటిందా లేదా తెలుసుకోవడానికి ఒక గుర్తు ఇచ్చారు. ఆ గుర్తు ఏంటంటే మౌనం. మౌనం, ఏం మాటలు లేవు. ఎప్పుడైతే మౌనం ఆశ్రయించాలన్నటువంటి తహతహలాడతావో, మౌనాన్ని ఆశ్రయించాలని తపన పడతావో, నాకు ఈ సంఘ దూరంగా ఉండాలి, నాకు వద్దు ఈ బాధ్యతలు అనేటువంటి ఆ ఆలోచన నీకు వస్తుందో, అప్పుడు నువ్వు ఈ మూడు గుణాల్ని దాటుకుని సత్వగుణం వైపు ప్రయాణిస్తున్నావు, అక్కడ స్థిరపడిపోతావు. ఇక నీకు ఇంకొక జన్మ లేదు. ఇది సింపులే, తెలుసుకోవడానికి సింపులే, కానీ పట్టుకోవడానికి చాలా కష్టం. కాబట్టి ఎందుకోసం చేస్తున్నాము అంటే ధనం సంపాదించడం కోసం కర్మలు చేస్తున్నాం, కీర్తి సంపాదించడం కోసం కర్మలు చేస్తున్నాం, పుణ్యం సంపాదించడానికి కోసం కర్మలు చేస్తున్నాం, స్వర్గాది స్వర్గాది సుఖాలు అనుభవించడానికి చేస్తున్నాం. కొంతమంది అయితే టిబెటన్లో వాళ్ళు చనిపోయిన తర్వాత కట్టించుకునేటువంటి సమాధి మీద ముందుగానే దృష్టి పెడతారంట టిబెటియన్స్. అంటే నా సమాధి ఎంత బాగుండాలని ముందుగా డిజైన్ చేసుకుంటారట. వాళ్ళు చనిపోకముందే ఆ సమాధి ఎంత ఎత్తులో ఎంత పెద్దది ఉంటే కనుక అంత గర్వంగా ఫీల్ అవుతారట. కాబట్టి అందు దానికోసం కొంతమంది పనిచేస్తున్నారు. అంటే నువ్వు చేసేటువంటి కర్మ యొక్క పరమ ఉద్దేశం ఏమై ఉండాలనేది ప్రధానమైన ప్రశ్న. ఆ పరమ ఉద్దేశాన్ని ఎంచుకోవడంలోనే నీ జ్ఞానం ఉంది, ఎంచుకోవడంలోనే నీ జ్ఞానం ఉంటుంది, లేదంటే లేదు. అంటే కర్మను ఎలా చేయాలి తర్వాత చూద్దాం. అసలు కర్మని ఎంచుకోవడంలో నీ ఉద్దేశం ఏంటి? ఉదాహరణకి ఈ కార్యక్రమం ఇక్కడ జరగడంలో పరమ ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశం ఏంటి అన్నదాన్ని బట్టి ఇది ఏ కార్యక్రమానికి సంబంధించిందనేది తెలిసిపోతుంది. కాబట్టి కర్మ చేసేటప్పుడు ఉద్దేశాన్ని చెక్ చేసుకోవాలి మనం. ఆ ఉద్దేశాన్ని చెక్ చేసుకోకుండా ఏ పని కూడా చేయడానికి వీల్లేదు. ఇప్పటి వరకు మనం మూడు పాయింట్లు మాట్లాడాం. కర్మ అనివార్యం, ఒకటి. రెండు, ఆ కర్మ చేసేటప్పుడు మూలం ఎక్కడుందో గమనించు. మూడు, ఆ కర్మ ఏ గుణాల చేత నిన్ను ప్రేరేపించబడుతుందో గమనించు. నాలుగు, కర్మని ఏ ఉద్దేశంతో చేస్తున్నావో గమనించు. ఇవన్నీ చెక్ పాయింట్స్ అన్నమాట. వీటన్నిటిని చెక్ చేసుకొని నాలుగు స్తంభాలు వేసుకొని ఆ పైన మేడ కట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడే లోపం ఉందనుకోండి, ఇంకా కర్మయోగం మనకు అర్థమయ్యే అవకాశం లేదు. ఇంకా కర్మయోగం ఎప్పటికి కూడా అర్థం కాదు. కాబట్టి ఇవన్నీ చేసిన తర్వాత నేను ఇప్పుడు కర్మ చేయాలనుకున్నాను. ఈ కర్మలు ఎన్ని రకాలు? రెండు రకాలు ప్రధానంగా. నిష్కామ కర్మ, కామ్య కర్మ. అంటే ఒక కోరికతో ఒకటి కావాలి అని ఆశించి చేసేటువంటి కర్మ, ఏ కోరిక లేకుండా, ఏ స్పందన లేకుండా, ఏ ఆశించడం లేకుండా చేసేటువంటి కర్మ. ఇది సాధ్యమా? ఇది సాధ్యమా? ఇక్కడ నేను రెండు పదాలు మీకు పరిచయం చేస్తాను. ఆ రెండు పరిచయ ఆ రెండు పదాలు ఏంటంటే, ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టాడు ఒక వ్యక్తి. బాగా వినండి దయచేసి. వ్యాపారాన్ని మొదలుపెట్టిన వ్యక్తి మీ దగ్గరకు వచ్చాడు, మీరు గీతను బోధిస్తారు. ఏమండి, శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు కదా, పనిని చెయ్యి, ఫలితాన్ని ఆశించొద్దని. కాబట్టి నువ్వు వ్యాపారం మొదలు పెడుతున్నావు, సంతోషం, మొదలుపెట్టు, ఫలితాన్ని ఆశించకని చెప్పాడు. ఇప్పుడు ఆయన మనసులో మెదిలేది ఏముంటుంది? అదేంటండి, వ్యాపారం మొదలు పెడుతుంటే వ్యాపారం వల్ల ఏ ఫలితం రాబోతుందో ఆలోచించకుండా ఎలా మొదలు పెడతాను, నేనేమైనా మూర్ఖున్నా? కాబట్టి వ్యాపారం ప్రారంభించేటప్పుడే ఆ వ్యాపారం ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి, ఎంత పెట్టాలి, పొదుపు ఎంత వస్తుంది అనేటువంటి ఆలోచన లేకుండా ఎలా చేయాలి? కాబట్టి మీరు ఏదో పొరపాటు చెప్తున్నట్టున్నారు స్వామీజీ అంట. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సన్యోస్వ కర్మణి. పని చెయ్యి, ఫలితం ఆశించొద్దు. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నా కర్మ ఏంటి? నా పిల్లల్ని పెంచాలి. పెంచాలా వద్దా? పని చేయమని చెప్పాడు కదా, పెంచాలి. మరి ఇప్పుడు నేనేం చేయాలి? ఫలితాన్ని ఆశించకుండా పెంచాలి. అలా ఆశించకుండా పెంచినందువల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏంటి అంటే నువ్వు ప్రశాంతంగా జీవిస్తావు. ఎందుకని రేపు ఆశించిన తర్వాత వాళ్ళు నిన్ను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తే ఇప్పుడు ఏడుస్తావు. మీరు కావాలంటే టెస్ట్ చేయండి, వృద్ధాశ్రమాలకి వెళ్ళండి, ఒక చిన్న మైక్ పెట్టండి, అమ్మా వృద్ధాశ్రమంలో ఆనందంగా ఉన్నావా అంటే నేను ఆనందంగా ఉన్నానండి, నా బాధ్యత నేను నిర్వర్తించాను, వాళ్ళు నన్ను చూసుకుంటారా లేదా నాకేం సంబంధం, కాబట్టి భగవంతుడు ఇక్కడ అవకాశం ఇచ్చాడు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను అనే వాళ్ళ శాతం ఎంత ఉంది?
మీకు పెద్ద చిట్టా చెప్తారు. కొడుకు గురించి ఎక్కువ చెప్పరు, కోడల గురించి ఎక్కువ చెప్తారు, తర్వాత కొడుకు గురించి కూడా చెప్తారు లాస్ట్లో ఒక పది నిమిషాలు. వీటన్నిటికీ కారణం నా కొడుకేనండి అంటారు. అంటే అర్థమేంటి? నువ్వు ఫలితం ఆశించావు కాబట్టి, ఆశించిన ఫలితం జరగలేదు కాబట్టి ఇప్పుడు నీకు వచ్చిన అవుట్పుట్ ఏంటి అంటే దుఃఖం. అందుకు చెప్పాడు ఆయన, నాయనా నువ్వు ఆశించినట్టు జరగవురా, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అంటాడు. అయ్యా నువ్వు ఒకటి ఆలోచిస్తావు, దేవుడు ఒకటి నిర్ణయిస్తాడు. కాబట్టి నీ చేతిలో లేని దాని గురించి నువ్వు ఎలా ఆశిస్తావు అనేది ఆయన ఫిలాసఫీ. నీ చేతిలో లేదది. కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు శ్రీకృష్ణుడి యొక్క సూత్రాన్ని అప్లై చేయండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. దానం చేసావు, కర్మ ఆధ్యాత్మికంగా ఒక గుడికి ఒక వస్తువు ఇచ్చావు. వస్తువు ఇచ్చినప్పటి నుంచి, లేదా సేనయ్య గారు వచ్చి అడిగితే భగవద్గీత ఉపన్యాసాలు చెప్తున్నారండి మీరు ఏదన్నా అంటే పదివేలు నాది, ఆనందపడిపోయాడు సేనయ్య. ఇచ్చినప్పటి నుంచి మొదలు పెట్టాడు. సేనయ్య ఆ పదివేలు దేనికి ఖర్చు పెట్టా అని మొదలుపెట్టాడు. మనసులో పొరపాటును ఇచ్చేసానేమో, ఆయన సరిగ్గా వాడతాడో వాడడం. నెల్లూరులో కన్యకా పరమేశ్వరి గుళ్ళో నేను కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర చెప్పాను. ఒక పెద్ద ఆయన బాగా మెచ్చుకుని వంద రూపాయలు నా జోబులో పెట్టాడు. వంద రూపాయలు పెట్టాడు. పెట్టి జోబీ ఇటు తట్టి, సార్ జాగ్రత్తగా పెట్టుకోండి అన్నాడు. సంతోషం, జాగ్రత్తగా. రెండో రోజు ఫోన్ వచ్చింది. సార్ నమస్తే అన్నారు. నమస్తే అండి అన్నారు. నేను గుర్తున్నానా చెప్పండి అన్నా. మీకు వంద రూపాయలు పెట్టానే జోబీలో ఆయన్ని. నాకు ఒక విషయం సమాధానం కావాలి. మీరు ఒకటి చెప్పారు భగవద్గీతలో ఇరవై ఆరు గుణాలని, ఆ ఇరవై ఆరు గుణాలు రాసుకుంటాను, మీరు చెప్తారా? సార్ నేను స్కూల్లో ఉన్నానండి, మీరు తర్వాత చేయండి పెట్టేసి. మరలా చేశాడు. హలో సార్, నేను వంద రూపాయలు ఇచ్చానే నీ జోబులో పెట్టాను. మీరు నంబరు. చివరికి ఆయన పేరుని హండ్రెడ్ రూపీస్ అని పెట్టుకున్నా. ఎందుకంటే ప్రతిసారి నేను అనడం ఆయన అనడం, ఈ కర్మంతా ఎందుకు, హండ్రెడ్ రూపీస్ అని పెట్టుకుంటే ఫోన్ వచ్చిన వెంటనే హండ్రెడ్ రూపీస్ అర్థమైపోయింది. అంటే నువ్వు వంద రూపాయలు ఇచ్చావు మెచ్చుకొని, కానీ ఆ వంద రూపాయలతో సాంగత్యాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు. కాబట్టి దానం చేసావు, ఫలితాన్ని ఆశిస్తున్నావు. నా పేరు వేశారా నా అపరాల మీద? ఇంకా వేయలేదా? వేయండి. అయితే వేసేటప్పుడు కొద్దిగా ముందేయండి. దాత. నేను ప్రతిసారి ప్రశ్నిస్తా, మీరు దాత అయితే ఆయన ఎవరు?
భగవంతుడు ఎవరు? గ్రహీత. అంటే అంత కొమ్ములు వచ్చాయా? మీరు దాత, భగవంతుడు గ్రహీత. అబ్బా, చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయినారే. ఇది ఇలా అనుకుంటే ఎవరు ఆ పేర్లు కూడా వేయించుకోరు. అయ్యయ్యా నేనేంటయ్యా, మాట్లాడేటప్పుడు మాత్రం నాదేముందండి అంతా ఆయన ఇచ్చిందే, ఇచ్చినప్పుడు మాత్రం ఆయనదేముందండి నా పేరు రాయండి. ఇక్కడే మాయ గమ్ముతుంది కదా, దీన్ని కాస్త అర్థం చేసుకుంటే మేలు. కాబట్టి దానం చేసేటప్పుడు, సేవ చేసేటప్పుడు ప్రతిఫలాన్ని ఆశించొద్దు అంటే, అలా ఆశించకుండా నువ్వు దానం చేసినట్లయితే నీ కీర్తి ద్విగుణీకృతం అవుతుంది. ఆధ్యాత్మికంగా సనాతన ధర్మంలో కూడా ఎవరైతే తన గురించి ఉబలాట పడతాడో, తనను గుర్తించాలని తపన పడతాడో వాడు ఎప్పటికీ గుర్తింపబడడు. అలాగని చెప్పి ఇలా అంటే గన నేను గుర్తించబడతానని ఇప్పుడు నేను తగ్గించుకుంటానని నటించేవాడు కాదు. అది ఇంకా ప్రమాదం, అది ఇంకా ప్రమాదం. అలా కాదు, నీ మానసిక స్థితి అలా ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా సరే కర్మ చేయుట ఎందే నీకు అధికారం కలదు, మిగతా దాని మీద లేదు. కాబట్టి ఆశించొద్దు. ఆశిస్తే ఏమవుతుందండి కృష్ణ అంటే, ఆశిస్తే నీకు ఫలితం దుఃఖం వస్తుంది, ఆశించకపోతే వచ్చే ఫలితం సంతృప్తి, ప్రశాంతత. ఈ ఒక్క సూత్రం చాలదా జీవితంలో?